కళాశాల వేదికగా డిఎస్సి అభ్యర్థులు ఇంత ఆందోళన చేస్తున్న సందర్భం ఏంటంటే, ప్రభుత్వంకి డిఎస్సి ఎగ్జామ్ని మూడు నెలల పాటు వాయిదా వేయాలని చెప్పి మంత్రులకు కానీ, అధికారులకు కానీ, విద్యాశాఖ కమిషనర్ కానీ వినతి పత్రాలు సమర్పించిన దున్నపోతు మీద వాన కురిసినా చలనం లేదన్నట్టు వాళ్ళ వ్యవహార శైలి ఉంది. ఈ రోజు మా డిఎస్సి అభ్యర్థులు రాష్ట్ర విద్యాశాఖ కార్యాలయం ముట్టడి చేస్తే ఆ ముట్టడికి భయపడిన కమిషనర్ గారు జూలై పదకొండవ తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి హాల్ టికెట్లు వెబ్సైట్లో పెడతామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఇది ఎంతవరకు సమర్థనీయమైన చర్య కాదు. ఖచ్చితంగా అభ్యర్థులకు న్యాయం జరిగేటట్టు, అభ్యర్థుల ప్రిపరేషన్ సమయాన్ని మూడు నెలలు ఉండేటట్టు, టెట్ డిఎస్సికి మధ్యలో వ్యత్యాసం లేదు. టెట్ ఎగ్జామ్ అయిపోయింది జూన్ మూడు తారీఖు రోజు, రిజల్ట్ వచ్చింది పన్నెండు తారీఖు రోజు. జూలై పద్దెనిమిది నుంచే డిఎస్సి ఎగ్జామ్ పెడతా అంటే సిలబస్ చాలా హెవీగా ఉంది. కాబట్టి అభ్యర్థులకు ఒక న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.